జబర్దస్త్తో పాపులర్ అయిన అనసూయ భరద్వాజ్ ప్రస్తుతం నెదర్లాండ్స్లో సోలో వెకేషన్ను ఎంజాయ్ చేస్తున్నారు. ఆమె సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. కానీ ఆమె క్రేజ్ తగ్గిందా అనే ప్రశ్న కూడా ఉంది. జబర్దస్త్ మాజీ యాంకర్, నటి అనసూయ ఎప్పటిలాగే సోషల్ మీడియాలో సందడి చేస్తోంది. ఆమె తన గ్లామర్ ఫోటోలను పంచుకుంటూ ఆకట్టుకుంటుంది. ఎప్పటికప్పుడు ట్రెండీ వేర్ ధరిస్తూ ఆకర్షిస్తుంటుంది. దీంతో ఆమె ఫోటోలపై నెటిజన్లు దారుణమైన కామెంట్లు పెట్టేవారు. సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసేవారు. దీనిపై ఆమె కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చేది. ఇది పెద్ద రచ్చ అయ్యేవి. కొన్ని కేసుల వరకు వెళ్లాయి. జబర్దస్త్ మాజీ యాంకర్, నటి అనసూయ ఎప్పటిలాగే సోషల్ మీడియాలో సందడి చేస్తోంది. ఆమె తన గ్లామర్ ఫోటోలను పంచుకుంటూ ఆకట్టుకుంటుంది. ఎప్పటికప్పుడు ట్రెండీ వేర్ ధరిస్తూ ఆకర్షిస్తుంటుంది. దీంతో ఆమె ఫోటోలపై నెటిజన్లు దారుణమైన కామెంట్లు పెట్టేవారు. సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసేవారు. దీనిపై ఆమె కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చేది. ఇది పెద్ద రచ్చ అయ్యేవి. కొన్ని కేసుల వరకు వెళ్లాయి. తాజాగా అనసూయ నెదర్లాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తుంది. ఆమె ఒక్కతే అక్కడ ఎంజాయ్ చేయడం విశేషం. సాధారణంగా ఆమె తన ఫ్యామిలీతో వెళ్తుంది. భర్త, పిల్లలతోనే ఎక్కువగా వెకేషన్కి వెళ్తుంది. కానీ ఇప్పుడు వాళ్ళెవరూ కనిపించడం లేదు. దీంతో ఒంటరిగానే వెకేషన్ని ఎంజాయ్ చేస్తుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో అనసూయ నెదర్లాండ్ అందాలను ఆస్వాదిస్తుంది. సముద్రంలో విహరించింది. బోట్లో చిలిపి పనులు చేసి ఆకట్టుకుంది. మరోవైపు అక్కడి ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంది. ముఖ్యంగా స్నాక్స్, ఐస్ క్రీం ఫోటోలను పంచుకుంటూ నోరూరిస్తుంది. మరోవైపు ఆమ్స్టర్డమ్ నగర వీధుల్లో విహరిస్తూ చిలిపిపోజులిచ్చింది. ఆద్యంతం కనువిందు చేస్తుంది అనసూయ. ప్రస్తుతం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనసూయకి జబర్దస్త్ నుంచి తప్పుకున్నాక క్రేజ్ తగ్గింది. టీవీలోనూ ఆ క్రేజ్ లేదు. ఆమె తనపై వచ్చే వల్గర్ కామెంట్లు తన పిల్లలపై ప్రభావం చూపుతాయని భావించి, అదే సమయంలో షోలో కొందరితో పొసగలేక తప్పుకుంది. సినిమాలపైనే ఫోకస్ పెట్టింది. ఆ మధ్య వరుసగా సినిమాల్లో కనిపించింది. బలమైన పాత్రలతో మెప్పించింది. పుష్ప 2లో మరోసారి ఆమె రచ్చ చేసిన విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు అనసూయ చేతిలో Movies లేవు. అధికారికంగా మరే మూవీ ప్రకటన రాలేదు. ఈ క్రమంలో సినిమా ఆఫర్లు కూడా అనసూయకి తగ్గాయా అనే వాదన వినిపిస్తుంది. ఇంకోవైపు ఇప్పుడు మరోసారి బుల్లితెరపై సందడి చేస్తుంది. మొన్నటి వరకు కిర్రాక్ బాయ్స్ ఖిలాడీ గర్ల్స్ షోలో మెరిసింది. దీనికి జడ్జ్గా వ్యవహరించింది.
దీంతోపాటు పలు ఇతర షోస్లో మెరుస్తోంది. ఈవెంట్లలోనూ సందడి చేస్తోంది. వ్యక్తిగతంగా ఫ్రీగా ఉండటంతో ఎక్కువగా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్లో పాల్గొంటూ ఆడియెన్స్ని అలరిస్తోంది అనసూయ. అనసూయ భరద్వాజ్ వృత్తి జీవితం ఎలా ఉంటుందో, ఆమె భవిష్యత్తు సినిమా ప్రాజెక్టులు ఏంటో చూడాలి. ప్రస్తుతం ఆమె సోలో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు.